హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించిన శుభవార్త వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. అందులో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడిప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకంలోని తొలి విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఎప్పటి నుంచి ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఇరవై వేల రూపాయల్లో తొలి విడత కింద ఎంత విడుదల చేస్తారు, రెండో విడత కింద లేదా మూడు నాలుగు ఎన్ని విడతల కింద ఈ యొక్క ఇరవై వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. అలాగే మరొక శుభవార్త కూడా వచ్చిందని చెప్పాను కదా, సో దాన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి అనేక పథకాలలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని చాలా ప్రాముఖ్యంగా తీసుకువచ్చింది. గతంలో ఈ యొక్క గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ నేరుగా ఖాతాలలోకి మనకు ఐదు విడతల రూపంలో డబ్బులు విడుదల చేసేది. అనగా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల డబ్బులను ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు విడుదల చేయగా, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయల్లో తొలి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలని, రెండో విడత కింద రెండు వేల రూపాయలని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో మనకు విడుదల చేసేవారు. అయితే ఈ పథకానికి సంబంధించి మేము అధికారంలోకి వస్తే నేరుగా సూపర్ సిక్స్ పథకాలలో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలని ఇరవై వేలకు పెంచుతామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలు అయితే మనకు ఇచ్చారన్నమాట. ఎన్నికల హామీలో చెప్పినటువంటి మాటని నెరవేర్చడానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కసరత్తులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇరవై వేల రూపాయల వరకు Annadatha Sukhibhava డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. అంటే గతంలో రైతు భరోసా పథకం అన్నమాట గత ప్రభుత్వం అమలు చేసేది. ఇప్పుడు ఈ పథకానికి పేరు మార్చి Annadatha Sukhibhava అనే పథకం కింద నేరుగా అర్హత కలిగిన రైతులకు ఇరవై వేల రూపాయలనైతే మనకు ఇవ్వాలనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే గత ప్రభుత్వం ఏం చేసేదంటే ప్రతి ఒక్క సంవత్సరంలో మే నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయల్లో నేరుగా ఐదు వేల ఐదు వందల రూపాయలని మే నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం వేసేసేది. వర్షాకాలం అనేది స్టార్ట్ కాకముందే డబ్బులు చేతికి అందడంతో వర్షాలు పడిన వెంటనే పనులు స్టార్ట్ చేసుకునేటప్పుడు ఎటువంటి అప్పులు లేకుండా నిశ్చింతగా కొంత ఈ యొక్క ఐదు వేల ఐదు వందల రూపాయలతో పనులు అనేటివి స్టార్ట్ చేసుకునే వాళ్ళు అనమాట. సో కాబట్టి మనకు గతంలో అలా జరిగేది. ఇప్పుడు మనకు ఈ యొక్క మే నెలలో, జూన్ నెలలో మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే జరిగాయి. ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కొత్త గవర్నమెంట్ ఏర్పడడంలో ప్రమాణ స్వీకారాలు అయితేనేమి, మంత్రులు వాళ్ళ యొక్క పోస్టింగ్స్, వాళ్ళ యొక్క కేటగిరీస్ ఇవన్నీ డివైడ్ చేసుకునేటప్పటికి మనకు జూలై కూడా వచ్చేసింది. అయితే ఇప్పుడు రైతులందరూ కూడా వర్షాలు బాగా పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికైతే వినతులు సమర్పిస్తూ ఉన్నారు. సో ప్లీజ్ దయచేసి రైతులకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు మీరు పెంచిస్తామన్నటువంటి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి చాలామంది రైతులైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతులకు ఇచ్చేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందనమాట. సో మనకు పథకానికి రైతు భరోసా నుంచి Annadatha Sukhibhava పథకానికి పేరు మార్చడంతో పాటు ఇరవై వేల రూపాయలు పెంచినటువంటి అమౌంట్ అంతా కూడా రెండు విడతల్లో అయితే మేము ఇస్తామని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఏపీలో రైతులకు శుభవార్త, పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం కసరత్తులను ప్రారంభించింది. ఇందుకు గాను ప్రత్యేక పోర్టల్ కూడా అందుబాటులోకి తేనుంది. అందులో వివరాలు పొందుపరిస్తే సాగు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు అందించనుంది. ఎన్నికల హామీల్లో భాగంగా సాగు పెట్టుబడి సాయాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై వేలకు పెంచుతామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా Annadatha Sukhibhava పేరిట సాయం అందిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరిట పెట్టుబడి సాయాన్ని అందించింది ఏపీ గత రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఏడు వేల ఐదు వందలు కాగా కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు అందించేవారు. రాష్ట్ర ప్రభుత్వ వాటాను రెండు విడతల్లో, కేంద్ర ప్రభుత్వం వాటాను మూడు విడతల్లో అందజేసేవారు. ఇప్పుడు Annadatha Sukhibhava ఎన్ని విడతల్లో అందిస్తారో చూడాలని మనకు ఆ యొక్క నిపుణులు చెప్తున్నారు. అలాగే అయితే కేవలం రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా పద్నాలుగు వేల రూపాయలను అందించనుంది. కేంద్ర ప్రభుత్వం సైతం తన వాటాను పెంచుతున్నట్లు తెలుస్తుంది. అంటే గతంలో మనకు ఆరు వేల రూపాయలు ఇచ్చేటువంటి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇప్పుడు ఈ పథకానికి మరో రెండు వేల రూపాయలను జోడించి ఎనిమిది వేల రూపాయలుగా రైతుల ఖాతాలోకి వేయాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు అప్డేట్ చేస్తుందన్నమాట. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా రీసెంట్లీ కూడా ఒక హింట్ కూడా ఇచ్చారు. మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు మూడోసారి three point O Modi three point O మనకు అమలు చేయాలనే నేపథ్యంలో రైతులకు కూడా శుభవార్త వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సాగు పెట్టుబడి సాయం కింద రైతులకు పదిహేను వేల రూపాయలు అందిస్తామని జగన్ అయితే ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వంతో పని లేకుండా తానే మొత్తం అందిస్తానని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చాక ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించేందుకు మాత్రమే పరిమితమయ్యారు. అందుకే చంద్రబాబు ఈ విషయంలో స్పష్టమైన ప్రకటన చేశారు. కేంద్ర ప్రభుత్వం వాటాతో కలిపి ఇరవై వేల రూపాయలు సాగు కింద అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకు ఇప్పుడు ఇచ్చేందుకు కార్యాచరణను ప్రారంభించారు. ఖరీఫ్ ప్రారంభం దృష్ట్యా రైతుల ఖాతాలలోకి నగదును జమ చేసేందుకు సిద్ధపడుతున్నారు. ఇందుకు గాను ప్రత్యేక పోర్టల్ కూడా రూపొందిస్తున్నారు. అందులో వివరాలు నమోదు చేస్తే అర్హత ఉంటే నగదు సాయం అందుతుంది. రైతులు పత్రాలు సిద్ధం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, అలాగే మన యొక్క బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ book అన్నమాట. ఏదైతే మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందో ఆ bank account book, phone number, మనకు ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి పాసు పుస్తకాలు, ఇవి మనం రెడీ చేసి పెట్టుకొని వీళ్ళు అడిగినప్పుడు మనం కానీ తీసుకొని వెళ్ళి మనం కనుక ఈ యొక్క సచివాలయ అధికారులు కానీ లేకపోతే రైతు సేవా కేంద్రాలు అనగా రైతు భరోసా కేంద్రాల్లో కనుక మనం సబ్మిట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా పథకానికి సంబంధించి అప్లై అయితే చేసేస్తారు. సో మనకు ఈజీగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇచ్చేటువంటి ఈ యొక్క ఆరు వేల రూపాయలని మరొక రెండు వేల రూపాయలు అనేది జోడించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పద్దెనిమిది విడత డబ్బులు అనేది విడుదల చేసేటప్పుడు అయితే మనకు ఇవ్వాలనేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్టు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇదే కనుక జరిగినట్లయితే రైతులందరికీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేలు ప్లస్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది కాబట్టి మొత్తంగా ఇరవై రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ మనకు రాష్ట్ర ప్రభుత్వం కనుక మరో రెండు వేలు తగ్గిస్తే ఇరవై వేల రూపాయలు వీళ్ళు చెప్పినట్టయితే ఇస్తారన్నమాట. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరో నాలుగు రోజుల్లో ఇంటింటికి కూడా మనకు సర్వే అయితే చేస్తారు. సో మెయిన్ మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి నిధులు అనేది సమీకరిస్తున్నారు. సో నిధులు అనేది మనకు గ్యాదర్ అయిన వెంటనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆదేశాలు జారీ చేస్తారు. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఉంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే రేషన్ కార్డును రెడీ చేసుకోండి, మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకోండి, మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే రెడీ చేసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఒకవేళ మనకు పాత వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే గతంలో రైతు భరోసా కింద ఫ్రాడ్ అనేది జరిగింది కాబట్టి మేము ఎలిజిబిలిటీ క్రైటీరియాను చెక్ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వేస్తామని కొత్త రూల్స్ కనుక పెడితే సో పాత వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఎత్తుక్కోకుండా ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకుంటారు. ఎందుకంటే రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అయితే పెంచారండి. సో పెంచినటువంటి పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల మందికి పైన ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేశారు. అయితే పంపిణీ చేసిన మరుక్షణం నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే పెన్షన్లో చాలామంది దాదాపు రెండు లక్షల మందికి పైగా అనర్హులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వృధాగా గవర్నమెంట్ సొమ్ము అయితే ఇస్తున్నాము, అది మనం తీసుకొని గుర్తుపట్టి వాళ్ళందరూ కూడా పెన్షన్లు అయితే తొలగించాలని మనకు అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారన్నమాట. సో అనర్హులను గుర్తించే పనులు అయితే ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం అవినీతికి అయితే పాల్పడిందని, అనర్హులకు కూడా పెన్షన్లు అయితే ఇచ్చిందని, రాజకీయ నాయకులతో కొంతమంది కుమ్మక్కయ్యారని, అలాగే వాలంటీర్లతో కొంతమంది కుమ్మక్కై ఇలాంటి అనర్హులు కూడా పెన్షన్లు ఇప్పించారని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అయితే ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో పెన్షన్ల వెరిఫికేషన్కి అయితే ఇచ్చింది. సో ఇదే విధంగా మనకు పెన్షన్తో పాటుగా రైతు భరోసా పథకానికి కూడా కొత్తగా అప్లై చేసుకోండి, మీకు నిజంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే ఇస్తాము అని కనుక మనకు రూల్ కనుక జారీ చేస్తే చాలామందికి ఈసారి మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే పడకుండా ఆగిపోతాయి అన్నమాట. సో కాబట్టి దయచేసి ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మీకు బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క ఫ్యామిలీస్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వెంటనే మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ అయితే చేయండి. ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి. మనకు మరో నాలుగైదు రోజుల్లో అధికారిక ప్రకటన అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ కావాలి, మీరు అప్లై చేసుకోండి అనేసి. సో అప్పుడు వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు మరోసారి వీడియో చేసి తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.